Hello, welcome to LU Bros PM Telugu channel. ఈరోజు మా పిల్లలకి స్కూల్లో యాన్యువల్ డే ప్రోగ్రామ్ ఉంది, దానికోసం వెళ్తున్నాము. మాకు ఇన్విటేషన్ ఇచ్చారనమాట. So let's get started. School program కోసం ముందుగా ఇక్కడ మా పిల్లలు ప్రాక్టీస్ చేస్తున్నారు ఇంట్లో. సో నాకేంటి అని అంటే కాస్ట్యూమ్ ఆల్రెడీ ఇచ్చి పంపించేశారు. చాలా ఈజీ, జస్ట్ కాస్ట్యూమ్ వేసామా, వాళ్ళకి చిన్నగా రెడీ చేసేస్తే సరిపోతుంది. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి శారీ డ్రేప్ చేయాలి, ఇంకా కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకోవాలి, పెద్ద రిస్క్ ఉండేది. సో నాకు ఇద్దరు మగపిల్లలే అయ్యేసరికి ఆ ఆనందాలన్నీ మిస్ అయ్యాను, కానీ పని కొంచెం ఈజీ అయిపోయింది అనమాట. సో మా బాబు ప్రాక్టీస్ చేస్తున్నాడు చూడండి. సో స్టేజ్ మీదకి వెళ్ళేసరికి గ్రూప్ డ్యాన్స్ కదా, వాళ్ళు సరిగ్గా కనపడకపోవచ్చు, బట్ కానీ ఇక్కడే మీరు చూసేసేయండి మా బాబు పర్ఫార్మెన్స్. ఇంకా మా చిన్న బాబు కూడా డ్రెస్ వేసేసి ఇంకా కొద్దిసేపు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనమాట. చూడండి మా బాబు ఫ్రోజన్ సాంగ్ ఉంది కదా, సో దానికి డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట మా చిన్న బాబు. సో వాడు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు ఇంట్లో. మీన్ వైల్ వాళ్ళకి టిఫిన్ అంతా రెడీ చేసేసాను. ఆఫ్టర్నూన్ వాళ్ళని 3 o'clockకి సెండ్ చేయమన్నారనమాట. సో 3 o'clock లోపల వాళ్ళకి లంచ్ అన్నీ రెడీ చేసేసి స్నాక్ మాత్రం డ్రైగా ఉన్న స్నాక్స్ ఏమన్నా పెట్టి పంపించండి అని అన్నారు. సో వాళ్ళ కోసం స్నాక్స్ బాక్సెస్ అవన్నీ కూడా రెడీ చేసేసామన్నమాట. అయినా కూడా మనకి పిల్లలకి ఏదైనా ప్రోగ్రాము అని అనిందంటే మనకి చాలా ఎగ్జైటెడ్గా ఉంటామన్నమాట. వాళ్ళు స్టేజ్ మీద ఎలా పర్ఫామ్ చేస్తారు, వాళ్ళు చేసేదానికంటే కూడా మన హడావిడి ఎక్కువగా ఉంటుంది. సో నేను కూడా అలాగే కొంచెం హడావిడి పడ్డాను అనమాట. మార్నింగ్ నుంచి జస్ట్ అలా డ్రెస్ వేసి లిప్స్టిక్ వేసాను.
మా మమ్మీ డాడీ ఇప్పుడే స్కూల్కి రీచ్ అయ్యారు. మా డాడీ ఇప్పుడే బైక్ పార్క్ చేసి వస్తున్నాడు. మా డాడీ మా మమ్మీ స్కూల్కి ఎంటర్ అయినారు. మేము ఆల్రెడీ స్కూల్లోనే ఉన్నాము. తర్వాత ఇప్పుడు మా డాడీ వాళ్ళు వచ్చినారు. మేము వచ్చే కొందుకి చైర్స్ అన్నీ అరేంజ్ చేసినారు. LED screens, stage arrange చేసినారు. మమ్మీ వాళ్ళు మా పర్ఫార్మెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు.
అన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అన్నీ కూడా ఒక థీమ్ వైజ్ డిజైన్ చేశారనమాట. సో అందరు పేరెంట్స్ వెయిటింగ్, దానికి ఉద్భవ్ అని చెప్పి నేమ్ చేశారనమాట. సో ఇప్పుడే ల్యాంప్ లైటింగ్ జరుగుతుంది చూడండి. సో మంచిగా అనిపించింది అనమాట.
ఇవంతా కూడా. సో ఇది welcome song. So ఫస్టే ఒక క్లాసికల్ డ్యాన్స్ ఫామ్ తోటి స్టార్ట్ చేశారనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఒక సాంగ్స్ పాడుతున్నారు పిల్లలంతా కూడా. చాలా బాగా అనిపిస్తుంది, వినండి ఒకసారి. ఫస్ట్ వచ్చేసరికి చిన్నపిల్లల డ్యాన్స్ పర్ఫార్మెన్స్, బటర్ఫ్లై థీమ్ అన్నమాట. అన్ని కూడా ఫ్లవర్స్, బటర్ఫ్లైస్, ఫ్లవర్స్. ఇంకా ఇక్కడ వాటర్ థీమ్. సో వాటర్లో పక్షులన్నీ ఎగిరేలాగా అలాగా పెట్టారు. అండ్ ఇంకా స్టార్స్ అన్నమాట, కలరింగ్ కూడా. So yellow colour, green colour అలాగా పెట్టారు. సో ఇది వచ్చి జంగిల్ థీమ్. చాలా బాగా అనిపించింది అనమాట. చిన్న చిన్న పిల్లలు క్యూట్ క్యూట్గా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటే. సో ఇక్కడ వచ్చేసరికి ఇది మా చిన్న బాబు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట. బ్యాక్ రోలో ఉన్నాడు కాబట్టి సరిగా కనిపించలేదన్నమాట. సో అయినా కూడా మేము ట్రై చేసాము తీయడం కోసం. సో వెనకాల ఉన్నాడు చూడండి. సో ఇంకా వాడు చేస్తుంటేమో ఇక్కడ మాకు తెగ ఆనందంగా అనిపిస్తుంది. సో చాలా మంచిగా అనిపించింది. మనవాడు ముందుకు లేడే, కనిపించలేడే అని ఒక బాధ ఉన్నింది. కానీ ఏంటంటే పిల్లలు కదా, వాళ్ళు మొత్తం క్లమ్జీ క్లమ్జీగా నించున్నారు. అంటే ముందుకు పెద్ద పిల్లల్ని పెట్టేశారనమాట. సో కాబట్టి ఏంటంటే మా వాడు వెనక ఉండిపోయేసరికి కనిపించట్లేదు. సో మేము ఎలాగోలాగా చూసామన్నమాట దగ్గరుండి మరి. సో వాడు ఆల్రెడీ మాకు ఇంట్లో వేసి చూపిస్తూ ఉన్నాడు కాబట్టి ఇంకా ఓకేలే చూస్తూ ఉన్నాం అనమాట. అంటే స్టేజ్ ఫియర్ అది పోవాలి, వాడు మంచిగా ఇవన్నీ నేర్చేసుకోవాలి అని చెప్పి ఒక తపన అనమాట. సో బాగా వేస్తాడు డ్యాన్స్లు అవన్నీ కూడా ఇష్టమే. మీరు నా వ్లాగ్స్లో వాటిలో చూడొచ్చు, మా వాడు ఎప్పుడు చూసినా డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడనమాట లైఫ్ని. సో ఆ ఏజ్లో ఏమీ తెలియదు కదా, వాళ్ళ లైఫే చాలా బాగుంది అనిపిస్తుంది. ఇక్కడ చూడండి రోబో పర్ఫార్మెన్స్ అనమాట. రోబో లాగా వేసుకుని పిల్లలు చక్కగా చేశారు. సో ఇంకా ఏంటి అని అంటే ఇది మన హోల్డ్ ఎర్త్ని మొత్తం చూపించడానికి చేశారనమాట, ఎర్త్కి సంబంధించి. అండ్ ఇంకా గ్యాడ్జెట్స్ మనం ఎలా యూస్ చేస్తున్నాము, గ్లోబల్ వార్మింగ్ ఎలా అవుతుంది అని చెప్పి ఒక థీమ్ తీసుకున్నారనమాట. సో అవన్నీ కూడా ఇంకా ప్లాస్టిక్, నో ప్లాస్టిక్ అని చెప్పి వాటన్నిటిని మనం ఇలా వాటర్ కాలుష్యం కానివ్వండి ఇలాంటివన్నీ చేస్తున్నాం కదా, పొల్యూషన్స్ జరగకుండా ఉండాలి అని చెప్పి కొన్ని థీమ్స్ తీసుకున్నారనమాట. మంచిగా అనిపించింది. మీ పిల్లలు కూడా ఎవరైనా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారంటే ఇలాంటి థీమ్స్ తీసుకుంటే మంచిగా అనిపిస్తుంది. చూడండి ఇలా చెట్లను నరకకూడదు అని చెప్పి సేవ్ గ్రీన్స్ అని చెప్పి మంచిగా కాన్సెప్ట్స్ అయితే నాకు చాలా బాగా అనిపించాయి. సో మామూలు ఎంటర్టైన్మెంట్ పరంగా కూడా ఓకే కానివ్వండి, ఇలా థీమాటిక్గా చేస్తే ఏంటి అని అంటే వాళ్ళకి ఆ డ్యాన్స్ ఫామ్స్లోనే మంచి మంచి మనం విధేయతలు విజ్ఞాలు అన్నీ నేర్పించినట్టు అవుతుంది అనమాట. సో ఇది వచ్చి రెయిన్బో కలర్స్ అవి యూస్ చేసి చేశారనమాట. కొంచెం మంచి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్స్లో చాలా బాగా అనిపించింది అనమాట వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా. సో ఇక్కడ ఒక కన్సర్ట్, అందరు పిల్లలు కలిసి సాంగ్స్ సింగ్ చేస్తున్నారు, చూడండి బాగుంటుంది.
This concert beautifully. Let's put our hands together for Hitesh as Adarniya Shri Narendra Modi ji.
Our nation truly unique. Vasudhaiva Kutumbakam.
School పర్ఫార్మెన్స్లో నాకు బాగా నచ్చింది ఏంటి అని అంటే చిన్నపిల్లల యాంకరింగ్. ఇంకా ఏంటి అని అంటే ప్రతి స్టేట్ని ఇక్కడ రిజెంబుల్ చేస్తూ చేశారనమాట. అండ్ ఇంకా మోడీజీని కూడా చూశారు కదా, చాలా మంచిగా అనిపించింది. ఇక్కడొచ్చి Assam the land of tea అంటే వాటి చిహ్నాలు, రాష్ట్రంలో ఏది పాపులర్గా ఉంటుంది అని చెప్పి వాళ్ళ వాళ్ళ థీమ్స్ని తీసుకుని చేశారనమాట. చూడండి అక్కడ అంతా టీ ఆకులు, చెట్లు అవన్నీ. ఇది వచ్చి మా పెద్ద బాబు డ్యాన్స్ పర్ఫార్మెన్స్. యాక్చువల్గా ఏం జరిగింది అని అంటే మా చిన్న బాబు పర్ఫార్మెన్స్ అయిన తర్వాత ఫస్ట్ క్లాస్ వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవచ్చు అని చెప్పి మైక్ అనౌన్స్ చేశారు. సో నేను వెళ్ళాను అనమాట పరిగెత్తుకుంటా తీసుకెళ్దామని చెప్పి. నేను వచ్చేసరికి మా పెద్ద బాబు డ్యాన్స్ స్టార్ట్ అయిపోయింది. నేను పరిగెత్తుకుంటూ వచ్చి తీసాను అనమాట ఇది కొంచెము. సో మా వారు ఆల్రెడీ అక్కడ ఉన్నారు, తీశారు పర్ఫార్మెన్స్ అంతా కూడా. ఇంకా మనం ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అంతా అలాగే పెడితే మంచిగా రాదని చెప్పి నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మీకు ఊరికే అలా చూపిస్తూ ఉన్నాను. మా పిల్లల పర్ఫార్మెన్స్ కానివ్వండి, నా వ్లాగ్స్ నచ్చినట్లయితే కమెంట్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఇంకా మీకు ఇంకా ముందు ముందు పర్ఫార్మెన్సెస్ కూడా చాలా బాగుంటాయి, చూపిస్తాను చూడండి. అక్కడ బ్యాక్లో ఉన్నాడు మా బాబు చూడండి. అండ్ ఇక్కడ ఇదేంది అని అంటే వీళ్ళది కాళికమ్మ వారిది సంబంధించిన థీమ్ అన్నమాట. సో మహారాష్ట్ర థీమ్ అని చెప్పాడు మా బాబు. సో వాళ్ళు అలా దుర్గామాత సాంగ్ని వేస్తూ ఉన్నారు, డాక్ బాజా కసూరి బాజా అనే సాంగ్. సో ఆడపిల్లలు చూడండి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్స్లో చాలా బాగున్నారు. వాళ్ళ వే ఆఫ్ డ్రెస్సింగ్ కానివ్వండి, అది కూడా చాలా బాగా నచ్చింది నాకు. సో ఇక్కడ వేస్తున్నారు చూడండి, ఇక్కడ రోలో మనకి థర్డ్లో కనిపించేవాడే మా బాబు లతిక్ వర్ధన్. సో బాగా అంటే చిన్నప్పటి నుంచి కూడా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అన్నీ బాగా పార్టిసిపేట్ చేస్తారు. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడైతే శిల్పకళా వేదిక ఉంది కదా, అందులో కూడా వేశాడనమాట వాడు. ఎల్కేజీ స్కూలింగ్ అంతా అక్కడే జరిగింది, ప్రీ కేజీ అంతా కూడా. సో మంచిగానే చేస్తున్నాడు. సో నాకైతే కొంచెం ఎగ్జైటెడ్గా ఉన్నిందనమాట, పిల్లలు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కదా అని చెప్పి చూస్తూ ఉన్నాను.
ఇంక ఇది పంజాబీ థీమ్ అన్నమాట. సో పంజాబ్కి సంబంధించింది. దీని తర్వాతకు వచ్చేసరికి మనకి ఇక్కడ రాజస్థాన్ థీమ్ మొత్తము వాళ్ళ వే ఆఫ్ డ్రెస్సింగ్ అదంతా కూడా చూపించారు చూడండి. సో ఇంకా గుజరాత్, సో వాటికి సంబంధించినటువంటి డ్రెస్సింగ్, చిన్నపిల్లల యాంకరింగ్ అన్నమాట. చాలా బాగా అనిపించింది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి వాటర్ థీమ్. సో మనకి ఆ గోవా అవన్నీ కూడా వేశారనమాట ఇక్కడ. వాళ్ళ డ్రెస్సెస్ అది కూడా దానికి సంబంధించిందే అనమాట. సో కోస్టల్ ఏరియాకి సంబంధించినవంతా కూడా వెనకాల బ్యాక్గ్రౌండ్ ప్లే చేస్తూ వీళ్ళు ముందర డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. అంటే చాలా కనెక్టివ్గా ఉన్నిందనమాట.
And heritage. Every beat of the drum, every flick of the wrist, and
ఇంకా మన ఆంధ్రాకి సంబంధించిన rich in culture and హెరిటేజ్కి సంబంధించినవి అనమాట. సో మన తిరుమల అన్నీ కూడా వేసున్నారు చూడండి. సో వాటిని తర్వాత ఇంకా వేరే థీమ్స్ అవి వస్తూ ఉన్నాయి. So next Karnataka theme, the land of rich heritage అనమాట. సో వాళ్ళకి సంబంధించినటువంటి డ్యాన్స్. అంటే ఇక్కడ అన్ని స్టేట్స్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరికీ కనెక్టివ్గా ఉండాలనో మరైతే మొత్తం మన పాన్ ఇండియా థీమ్స్ తీసుకురావాలనో కానీ అలా డిజైన్ చేశారు చూడండి. వాళ్ళు ఎంత బాగా డ్రెస్సింగ్ చేశారో, అంతసేపు ఆ డ్రెస్సెస్లో హోల్డ్ చేయాలి అని అంటే కూడా కల్కేరి ఉంటుంది కదా, సో ఆ డ్రెస్సింగ్ వేసుకుని కూడా ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది చూస్తూ ఉంటే. పిల్లలు చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నారు అని చెప్పి చూడండి. ఆ కల్కేరి ఆ థీమ్స్ అంతా కూడా, ఆ మేకప్, వాళ్ళ కల్చర్ని అంతా, ట్రెడిషన్ అంతా కూడా చూపిస్తూ ఉన్నాయన్నమాట ఈ డాన్స్ పర్ఫార్మెన్సెస్లో. ఇంకొచ్చేసరికి తమిళనాడు కరగాటం అంటారు కదా, సో అక్కడ ఫేమస్ అయినటువంటి కరగాటం డ్యాన్స్ ఇది. సో అక్కడ ఉన్నటువంటి ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ కూడా వెనక వైపు మనకి స్క్రీన్లో చూపిస్తున్నారు చూడండి. సో చాలా మంచిగా ఉన్నాయన్నమాట.
And rhythmic music, a dance that is spirited and soulful from the heart of Kerala.
and ఇక్కడ వచ్చేసరికి Kerala. so ఇదంతా కూడా చాలా బాగా అనిపించింది అనమాట.
Let us all be seated.
సో అక్కడికి సంబంధించినటువంటి ఆ డ్యాన్స్, వాళ్ళకి సంబంధించినటువంటి కల్చర్ చూడండి. కేరళ అంటేనే ఫుల్ ఆఫ్ వాటర్ అంతా కూడా చూపిస్తున్నారు. ఆ వైట్ డ్రెస్సెస్, కోకోనట్ ట్రీస్ అవన్నీ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. సో అక్కడ చూడండి మంచిగా పిల్లలు మేకప్ వేసుకుని ఉన్నారు. ఆ బోట్ హౌస్ బోట్స్ అవన్నీ కూడా చూపిస్తున్నారు చూడండి. సో చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే.
సో ఇంకా ఫైనల్గా ఏంటి అని అంటే అన్ని రాష్ట్రాల నుంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ వాళ్ళందరూ కలిసి జయహో సాంగ్ని చేస్తున్నారనమాట. ఫైనల్ టచ్ అయితే ఆసమ్. ఇంకా చెప్పాలి అని అంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి అలాగే చూస్తూ ఉంటే. సో మన ఇండియా ఇంత యాక్టివ్గా, ఇంత హెరిటేజిక్గా, ఎంత మంచిగా ఉంది అని అనే ఫీల్ వచ్చేసింది అనమాట నాకు. సో వెనకాల చూడండి, మన ఇండియా మ్యాప్ మొత్తం కూడా వేస్తున్నారు, మన ఫ్లాగ్ అది. సో చాలా బాగా అనిపించింది. ఎండింగ్ అయితే సూపర్గా ఉన్నింది అనమాట. ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నాను అని అంటే మన పిల్లలు ఎప్పుడైనా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్తూ ఉన్నాను. అండ్ ఇంకా నా హ్యాపీనెస్ని మీతోటి పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో అక్కడితో మనకి కంప్లీట్ చేసుకుని మేము మా పిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉన్నాం అనమాట. నైట్ 10 అయిపోయిందనమాట. సో ఇంకా డిన్నర్ చేయలేదు మేమైతే. సో మా పిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉన్నాం. అంటే కాస్ట్యూమ్స్ ఇచ్చేసి వాళ్ళకి, వాళ్ళు స్కూల్ యూనిఫామ్ వేసుకొని వచ్చేసారు. సో ఇంకా వెళ్తూ వెళ్తూ మేము ఇక్కడ లులూస్ రెస్టారెంట్ ఉంది మాకు నియర్ బై. సో ఫుడ్ చాలా బాగుంటుంది అనమాట. సో ఒక బిర్యానీ తీసుకొని వెళ్ళిపోయాము. ఇంకా ఏంటి అని అంటే వెళ్ళి కుక్ చేసేంత టైం లేదు. అండ్ ఇంకా పిల్లలు కూడా కొంచెం ఆడి ఆడి అలసిపోయారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి కొంచెం స్నాక్స్ తీసుకొని వెళ్తూ ఉన్నాము. సో వచ్చిన తర్వాత మా బాబు నన్ను ఒక చిన్న క్లిప్ తీస్తున్నాడు. సో thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ని మీకు నేను షేర్ చేస్తూనే ఉంటాను. Thank you, thank you so much for watching అండి. Thank you.